అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా ఈరోజు అయితే 29 అండి, నడుము లూజు వచ్చేసి 29. ఇంకా blouse cutting అయితే టేప్ లేదండి, ఆల్తీ బ్లౌజుతోనే కటింగ్ అయితే చూపిస్తున్నా చూడండి. ఇంకా నెక్ వచ్చేసి డీప్ నెక్ అండి, చూస్తున్నారు కదా. చాలా సింపుల్గా కటింగ్ అయితే చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ కట్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. ఇంకా కటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది, ఇంకా పక్కకు వెళ్ళకోకుండా కటింగ్ మీద అయితే ధ్యాస పెట్టండి. ఇప్పుడు చూడండి, మనం ఫస్ట్ లైనింగ్ ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ మన వైపు పెట్టుకొని ఇంకా కింది వైపు మనకు ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే ఒక వేస్ట్ మార్కింగ్ చేసుకోండి. ఆ తర్వాత ఆ వేస్ట్ మార్కింగ్ దగ్గర నుంచి మళ్ళీ ఒక పావు ఇంచ్ అనేది పైకి ఇంకొక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఆల్తీ బ్లౌజుకి ఇలా మనము బ్యాక్ సైడ్ ఒక హేమింగ్ పట్టి కన్నా ఇంకా కొద్దిగా పైకి ఫోల్డింగ్ చేయాలండి. అప్పుడే మనకు ఖర్చులతో కలిపేసి క్లాత్ అయితే వస్తుంది. ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడికి మనకు ఖర్చులతో కలిపేసి లూజ్ అయితే వచ్చేసింది. ఇంకా మనం ఎగస్ట్రా క్లాత్ అనేది ఏం అవసరం లేదండి. ఆ తర్వాత ఇలా ఒక లైన్ డ్రా చేసేయండి. చూస్తున్నారు కదా, మనకు లూజు వచ్చేసింది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకు 10.5 వచ్చింది. మీరు కావాలంటే ఇంకా 29లో నాలుగో భాగం చేసుకోండి. నాలుగో భాగం ఎంత వస్తుందో చూసుకొని ఆ తర్వాత ఎగస్ట్రా ఖర్చుకు బ్యాక్ సైడ్ డాట్స్కు 3 ఇంచులు ఎగస్ట్రా యాడ్ చేసేయండి. ఇక్కడ నేను 10.5 ఇంచులు అయితే పెట్టాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము ఆల్తీ బ్లౌజులో నుంచి నడుము అదే పొడవు అయితే చూసుకోవాలండి. పొడవు ఎంత వస్తుందో చూసుకొని ఒక పావు ఇంచు మనము పైన షోల్డర్స్ జాయిన్ చేయడం కోసం ఎగస్ట్రా పావు ఇంచు అయితే ఎగస్ట్రా తీసుకోవాలా. తర్వాతకు వచ్చేసి ఆల్తీ బ్లౌజును ఫోల్డింగ్ చేసేయండి. ఫోల్డింగ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ అనేది పైకి వచ్చే విధంగా చూసుకోవాలండి. ఈ విధంగా నీటుగా బ్యాక్ పార్ట్ వచ్చే విధంగా చూసుకొని మనం ఈ మార్కింగ్ వేసుకున్న బాక్స్లో ఈ బ్లౌజును వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకొని నెక్కు ఎడల్పు దగ్గర వచ్చేసి ఒక మార్కింగు, అలాగే నెక్కు పొడవు దగ్గర ఒక మార్కింగు, ఈ విధంగా నెక్కుకు అయితే మార్కింగ్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్కు చూడండి, నెక్కు వైపు ఒక పావించు, షోల్డర్ వైపు ఒక పావించు అనేది షోల్డర్ కన్నా అటు సైడ్ ఒక పావించు, ఇటు సైడ్ ఒక పావించు ఎగస్ట్రా మార్కింగ్ చేసుకొని సంగభాగంలో కుట్టు కన్నా ఒక పావించు పైకి మార్కింగ్ వేసుకోవాలి. ఇంకా నీకు కొలతలు అయితే చూపిస్తున్నా చూడండి. నెక్కు ఎడల్పు 2.5, నెక్కు షోల్డర్ ఎడల్పు వచ్చేసి 3 ఇంచులు, మొత్తం 5.5 వచ్చింది నెక్కు షోల్డర్. ఇక్కడ సంకదింపు వచ్చేసి 6కు 2 గీతలు తక్కువ ఉందండి. షోల్డర్ నెక్కు 5.5, నెక్కు షోల్డర్ 5.5, సంకదింపు వచ్చేసి 6 కన్నా 2 గీతలు తక్కువ ఉంది అంతే. ఇంకా ఇంతేనండి. ఇప్పుడు నెక్కు దగ్గర ఇలా మార్కింగ్ అయితే వేసుకోవాలి. చూడండి, మనము పైన ఎడల్పు దగ్గర మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోండి. కింద ఎడల్పు వచ్చేసి 3 ఇంచులు వచ్చే విధంగా మార్కింగ్ వేసుకోవాలండి.
ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఇక్కడ చూడండి, మనకు మెడ భుజాలు జారకోకుండా జస్ట్ ఇలా నెక్ వైపు నుంచి సంక వైపుకు, నెక్ వైపు డౌన్ ఉండాలండి, సంక వైపు లేకుండా నెక్ వైపుకు డౌన్ చేసుకోవాలా చూడండి. అది కూడా జస్ట్ 2 గీతలమైన అంతే టేపుతో మనం అస్సలు చూస్తున్నారు కదా, మీకు అక్కడ కనిపిస్తుంది నేను ఎలా అయితే క్రాస్గా మార్కింగ్ చేశానో ఆ విధంగా మార్కింగ్ వేసుకొని మనం కటింగ్ చేసామంటే ఇంకా మనకు ఎక్కడే కానీ భుజాలు అనేవి జారవు. ఈ రొంత ఈ కొద్దిగా మనము క్రాస్ మార్కింగ్ చేసుకుంటే. ఇంకా ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేసేసాను చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము హ్యాండ్ కటింగ్ అయితే చేయాలండి. హ్యాండ్ కటింగ్ కోసము మనము ఇటు సైడ్కి తిప్పుకోవాలండి. మనం ఒకవైపు బ్యాక్ పార్ట్ కటింగ్ చేసాం కదా, ఇంకొక వైపు వచ్చేసి హ్యాండ్స్ కోసం ఈ విధంగా 4 ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇక్కడ మనకు ఏమైనా క్రాస్ ఉంటే వేస్ట్ లైన్ ఒక మార్కింగ్ అయితే చేసేయండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా వేస్ట్ మార్కింగ్ వేసిన తర్వాత ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ తీసుకోవాలండి. ఆల్తీ బ్లౌజ్లో చూడండి హ్యాండ్ పొడవు ఎంత వస్తుందో మనము ఫస్ట్ ఒక 1 ఇంచు ఇలా 1 ఇంచు మన ఎగస్ట్రా తీసుకోవాలండి. మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, అవతల ఉన్న క్లాత్ వేస్ట్ అదండి. ఇప్పుడు మనం ఇక్కడ ఒక 1 ఇంచు ఎగస్ట్రా క్లాత్ అనేది వెనక్కి పెట్టుకొని ఇంకా హ్యాండ్ పొడవు ఎంత వస్తుందో చూసుకొని మనం ఖర్చుకు ఎగస్ట్రా మార్కింగ్ వేసుకొని ఇంకా హ్యాండ్ షేప్ అయితే ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇంకా కటింగ్ అయితే చేసుకుంటున్నాం చూడండి. మీకు అర్థం అవుతుందో లేదో నాకు కామెంట్ చేయండి, నాకు తెలుస్తుంది నేను చెప్పేది అర్థం అవుతుందా లేదా అనేది నాకు అర్థం అవుతుంది కదా. ఇంకా ఇక్కడ ఒక ఖర్చు అయితే పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేయాలా చూడండి. ఫ్రంట్ పార్ట్ కోసము మనం హ్యాండ్ తీసిన వైపు ఇక్కడ మనకు మూల వస్తుంది చూడండి. ఈ మూల దగ్గర మనము బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలండి. క్రాస్ కటింగ్ అయితేనే క్రాస్గా వేసుకోవాలి, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా వేసుకోవాలండి. ఇప్పుడు క్రాస్ కటింగ్ కాబట్టి ఈ విధంగా క్రాస్గా వేసుకొని ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఎలా అయితే కటింగ్ చేసుకున్నామో అదే విధంగా మార్కింగ్ వేసుకోవాలండి. ఇలా మొత్తం మార్కింగ్ అయితే వేసుకోవాలి చూడండి.
ఇక్కడ వచ్చేసి మనము బ్యాక్ సైడ్ ఉన్న నెక్ కన్నా పైకి మార్కింగ్ వేసుకోవాలండి. ఎందుకంటే మనకు బ్యాక్ సైడ్ ఉన్నంత నెక్ ఫ్రంట్ సైడ్ రాదు కాబట్టి కొద్దిగా పైకి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు మనం ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఆల్తీ బ్లౌజ్లో నుంచి ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. అందుకోసం చూడండి, ఫ్రంట్ పార్ట్ అనేది మనము లైనింగ్ పైన వచ్చే విధంగా వేసుకొని ఇంకా ఫ్రంట్ నెక్ ఎలా అయితే వస్తుందో అదే విధంగా మార్కింగ్ వేసుకోవాలండి. ఇలా ఫ్రంట్ నెక్ అయితే మార్కింగ్ వేసుకున్నాం చూడండి. ఇప్పుడు వచ్చేసి ఉక్సులు పట్టి దారాల పట్టి వైపు షేప్ పట్టి దగ్గరికి ఫోల్డింగ్ చేసేసి పైన చూడండి ఒక వేలుమైన ఎగస్ట్రా పెట్టుకోండి. కిందగుని మనము ఒక వేలుమైన ఎగస్ట్రా అయితే పెట్టుకొని ఇలా మార్కింగ్ వేసుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా నెక్ వైపు ఒక వేలు, కింద షేప్ పట్టి దగ్గర ఒక ఏలు ఎగస్ట్రా పెట్టుకోండి. ఇప్పుడు మెయిన్ డాట్ అనేది చూసుకోవాలి. మనం ఆల్తీ బ్లౌజ్లో నుంచి మెయిన్ డాట్ దగ్గర పట్టుకొని షోల్డర్ పైన పట్టుకుంటే మనకు మెయిన్ డాట్ పొడవు అనేది వస్తుంది. ఇలా చూసేటప్పుడు మనము ఆల్తీ బ్లౌజ్ అనేది అస్సలు ఇగ్గకోకుండా మెయిన్ డాట్ పొడవు అయితే చూసుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం సైడ్ జాయింట్ వైపు చూసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు కుట్టు అనేది మనము ఒక హాఫ్ ఇంచు కిందికి పెట్టుకొని చూసుకోవాలండి. ఇక్కడ కొద్దిగా నాకు ఎగస్ట్ ఉంది అంతే. ఇలా మార్కింగ్ వేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ గుని వచ్చేసింది చూడండి. చాలా అంటే చాలా సింపుల్గా మనం blouse cutting అయితే చేసుకోవచ్చండి. ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. మన వీడియో చూసి మీరు కటింగ్ నేర్చుకొని మీరు స్టిచ్చింగ్ని చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ షేర్ చేసుకోండి. ఇంకా ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, కొద్దిగా నేను స్లోగానే చేస్తున్నానండి, అర్థం కావాలి కాబట్టి. ఇక్కడ వచ్చేసి చూడండి, నేను జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అనేది సైడ్ జాయింట్ వైపు హాఫ్ ఇంచ్ అనేది పైన సంక దగ్గర లేదండి, సైడ్ జాయింట్ కింద వైపు వచ్చేసి నేను ఒక హాఫ్ ఇంచు అనేది ఎగస్ట్రా క్లాత్ అనేది పెట్టాను చూడండి. ఎందుకంటే మనకు మెయిన్ డాట్ వేసిన తర్వాత ఎక్కువ గ్యాప్ రాకోకుండా ఉండడం కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేశాను చూడండి. అది గుని పైన లేదండి, సంక దగ్గర లేదు, కిందికి వచ్చేసరికి పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టాను.